శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారమండి. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? అమ్మవారి దైవాలు అందరూ కూడా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇయ్యాల దుర్గమ్మగారి సందేశం ఏమిటో తెలుసుకుందాము. బిడ్డా, నీవు కోరింది జరగలేదని చాలా దిగులుగా కనిపిస్తున్నావు. ప్రతిక్షణం నిన్ను నేను గమనిస్తూ వస్తున్నాను. చాలా అంటే చాలా దుఃఖిస్తూ ఉన్నావు. అయితే నీ బాధను చూస్తూ నేనైతే ఎట్లా తట్టుకోలేకపోతున్నాను. నీవు జీవితంలో గెలవలేక ఓడిపోతూ ఉంటున్నావు అని చెప్పి అనుకుంటూ ఉంటున్నావు. కాని నిజానికి నీది ఓటమి కాదు, నిజమైనటువంటి గెలుపు నీది. నీవు అనుకుంటూ ఉంటున్నావు దుర్గమ్మ నేను ఏదైనా కాని ఒకటి సాధించాలని అనుకునేలోపే అది వెనక్కి వెళ్లిపోతూ ఉంటుంది. నేను ఎంతగా పోరాడుతున్నా కాని ఆ పోరాటానికి అర్థం లేకుండా పోతుంది. నన్ను ఇలా ప్రతిసారి కూడా నువ్వు నేను ఏదైనా అనుకుంటున్నప్పుడు దాన్ని జరగకుండా చేయటం వల్ల నాకు ఇంకాస్త ఎక్కువగా నిరాశ మిగులుతుంది. అన్ని కూడా నాకు వ్యతిరేకంగా జరిగేలా చేస్తున్నావు. చాలా అంటే చాలా కష్టాలను సమస్యలను నాకు ఎదురుగా వచ్చేలా చేస్తున్నావు. ఏంటి దుర్గమ్మ, ఇన్నే నమ్ముకుని ఉన్నాను కదా, మరి ప్రతిక్షణం ఏమిటి దుర్గమ్మ నాకు ఈ బాధలు అని చెప్పి నన్ను అడుగుతున్నావు కదా. చూడు బిడ్డ, నీది నిజంగా చెప్పాలంటే అసలు అపజయం కానే కాదు, నిజమైనటువంటి గెలుపు నీదే. నువ్వు ధైర్యాన్ని కలిగి ఉండు. కాసేపు నేను చెప్పే మాటలను ఆలకించు మనస్ఫూర్తిగా. కాసేపు నీ ఆలోచనలు కూడా పక్కన పెట్టు. ఇప్పటివరకు నీ కోరిక తీరుతుందా లేదా, ఎప్పుడు కష్టాలు నేను ఎదుర్కొని నిలబడతానా, ఈ కష్టాలతో నేను ఎప్పుడు కూడా సతమతం అయిపోతూ ఉంటే దుర్గమ్మ ఎందుకు ఇలా చేస్తుంది అని సమాధానం చెప్పకుండా ఎందుకు అలా నిమ్మకుండా ఉండిపోయావు అని చెప్పి అనుకుంటున్నావు కదా. పరిష్కారం నేను చూపడం లేదా? ఎన్ని సమస్యల నుండి నేను నిన్ను బయటకు తీసుకొచ్చాను, ఒక్కసారి అవన్నీ కూడా నువ్వు గుర్తు చేసుకో. నీకు ఎన్నోసార్లు నేను నీ సమస్యలకు పరిష్కారం చూపించాను. ఏ కష్టం కూడా నువ్వు పడకుండా కష్టం నిన్ను దాటించేశను. బాధపడుతూ ఉండటం వల్ల నీకు అర్థం కావడం లేదేమో, ఒక్కసారి ఆలోచించుకుని చూడు. ఒక్కసారి నీ మనసావాచ కర్మన మనస్ఫూర్తిగా చెప్పు. నీ కష్టాల్లో నేను ఎప్పుడు కూడా నీకు సహాయం అందించలేదా? అలాగే నీకు ఏదైనా అత్యవసరమైన పరిస్థితిలో కూడా నేను ఎప్పుడు కూడా నీతో ఉన్నానని చెప్పి ప్రతిక్షణం నీ అంతరాత్మకు గుర్తుకు చేయలేదా? నీ కష్టాలను కూడా నువ్వు అనుభవించావా? ఆ కష్టాల నుండి దూరంగా వెళ్లిపోవడానికి నేను ఎప్పుడు కూడా నీకు ఎలాంటి ఎలాంటి సహాయం అందివ్వలేదా? ఒక్కసారి ఈ విషయాన్ని నీకు నువ్వుగా ఆలోచించుకో, అర్థమవుతుంది. ఒక్కొక్క సమస్య దాని తీవ్రతను బట్టి దాని పని అది చేసుకుంటూ వెళ్తుంది. కాని నువ్వేమి కూడా అక్కడ ఆగిపోలేదు కదా, సమస్యలన్నిటికీ కూడా దాటుకుంటూ ఇక్కడి వరకు వచ్చావు. మరి నీకు ఏ సహాయం లేకుండానే నువ్వు ఇప్పటివరకు అన్ని కష్టాలను అనుభవించావా? భగవంతుడు అనేవాడు ప్రతిక్షణం నిన్ను చూస్తూనే ఉంటాడు. నీకు ఈ కష్టాలు పెట్టినవాడు కష్టాల నుండి బయటికి తీసుకురాలేడా అని చెప్పేసి చెప్పు. ఎప్పుడు కూడా అపోహ పడవద్దు. నీకు ఒక విషయం చెప్తున్నాను, నాకు ఎవరు వద్దని చెప్పి నువ్వు అనుకున్నప్పుడే నీ జీవితానికి ఏదైనా కాని ఒక అర్థం అనేది వస్తుంది. ఏదైనా సాధించగలిగినటువంటి ధైర్యం నీకు ఏర్పడుతుంది. అంటే ప్రస్తుతానికి నాకు తప్ప నాకు ఎవ్వరు లేరు, నా చుట్టూ ఎవరు కూడా లేరు, నాకు నేనే ఒక ధైర్యం, నాకు నేనే ఒక శక్తి అని చెప్పి అనుకుని నీకు ఏ కష్టం సమస్య వచ్చినా కాని నిలబడి ఉండు.
భగవంతుడే అన్ని చూసుకుంటాను అని చెప్పి అనే అర్థంతో ఉండు. కాని ప్రతి కష్టాన్ని చూసి తలకిందులు అయిపోతున్నావు కాబట్టి నువ్వు కష్టాలన్నీ కూడా నీమీద పడిపోయాయని చెప్పి ఒక భ్రాంతిలో ఉంటున్నావు. నీకు నువ్వే వాదార్చుకునేటువంటి శక్తి నీకు ఉండాలి. నిన్ను నువ్వుగా నిలబెట్టుకునేటువంటి సామర్థ్యం నీలో ఉండాలి. అలా కాకుండా నువ్వు నీ మనసును కష్టపెట్టుకుంటే మాత్రం నీకు ఎవ్వరు కూడా సహాయం అనేది చేయరు. ఓదార్పు అనేది ఎవ్వరు కూడా ఇవ్వరు. కాబట్టి ఈ విషయాన్ని మర్చిపోవద్దు. అలాగే నీ ఒక్కరి వల్లే ఏదైనా సాధ్యమవుతుంది అని చెప్పి మాత్రం గుర్తుంచుకో. ఎందుకంటే నీది ఏదైనా కాని కష్టమని అనిపిస్తే భగవంతుడా అని చెప్పి మాత్రం మర్చిపోవద్దు. నీ ఆలోచనలకు సమస్యలకు తప్పకుండా ఒక దారనే దొరుకుతుంది. నీ కోరిక అతి త్వరలో నెరవేరుతుంది. అలాగే ఆ సమయం ఎప్పుడు వస్తుంది ప్రతిక్షణం కూడా ఇదిగో అదిగో అంటున్నావు, కాని నాకు మాత్రం ఏ రోజు కూడా నువ్వు ఏ శుభవార్తను వినిపించడం లేదు. నా జీవితంలో కష్టాలు పూర్తిగా నాకు తొలగించినట్లుగా అనిపించడం లేదని చెప్పి అనుకుంటున్నావు కదా. నీ మనసును ఆలోచనలను అదుపులో ఉంచుకుని మరీ ఆలోచించి చెప్పు. నీకు ఎప్పుడు కూడా కష్ట సమయంలో ఈ దుర్గం తోడుగా ఉండి చేయి అందించింది. అలాగే నీ ప్రతి కోరిక నెరవేర్చింది. ఏదో ఒక కోరిక తీరినప్పుడు కాస్త దానికి ఆలస్యమైనప్పుడు నీకు నువ్వుగా ఇలా దుంహకవర్తిలో ఆలోచిస్తూ నిరాశకు గురవ్వటం చాలా తప్పు అన్ని కూడా అనుకుంటే అది జీవితమైపోదు. ప్రతిక్షణం నీకు ఎదురయ్యేటువంటి ప్రతి ఒక్కడు కూడా అది మధురానుభూతిగా చెందాలి. ఏ సమస్యనైనా కాని సంతోషంగా ఎదిరించవంటి శక్తి నీలో ఉండాలి. అప్పుడు నువ్వు వెళ్లేటువంటి దారి అంతా కూడా పూలబాటలా నీకు కనిపిస్తుంది. అలాగే ఎప్పుడైనా కాని నీకు కష్టం అనిపిస్తే ఈ దుర్గమయ్యకు అన్ని వేళలా కూడా సహాయం చేస్తుంది, చేస్తూనే ఉంటది కూడా. గుర్తుంచుకో నా మాటలు నువ్వు ఒక్కసారి బాగా గుర్తెచ్చుకో. నేను ఎందుకు ఇలా చెప్తున్నా అనేది. నీ కష్టాలు అనేవి తప్పకుండా తీరిపోయాయి, తీరిపోతూనే ఉన్నాయి. కొంచెం అటు ఇటుగా కొన్ని కష్టాలు సమస్యలే ఉన్నాయి. అవి ఎప్పుడు కూడా నీతోనే కాదు, నీ చుట్టూ ఉన్న వారితో కూడా ఉంటూనే ఉంటాయి. ఈ జీవన చక్రంలో కష్టసుఖాలు అనేవి సర్వసాధారణమని నీకు తెలియదా? తెలుసు కదా. మరి దీని గురించి దేనికి అంతగా బాధపడుతున్నావు? ఎవరికైనా కాని సమానమే, ఏ జీవికైనా కాని కష్ట నష్టాలే ఉంటాయి. నువ్వు కష్టపడుతున్నావంటే తప్పకుండా నువ్వు సుఖపడేటటువంటి సమయం కూడా దగ్గరలో ఉందని గుర్తుపెట్టుకో. అంతేకాని ఈ కష్టాలు నాతోనే ఉంటాయేమో, ఈ సమస్యలు నాకు ఎక్కడికే వస్తున్నాయని మాత్రము ఆలోచిస్తూ కూర్చోవద్దు. అలా అసలు ఎప్పుడు కూడా ఆలోచించవద్దు. ఈ తల్లి నీకు మంచి జీవితాన్నే ప్రసాదించింది. ఆనందంగా గడిపి సంతోషంగా నువ్వు ఉండటానికి ప్రతిక్షణం సహాయం చేస్తూనే ఉన్నాను. బాధలు కష్టాలు చూసుకుంటూ దుంహకిస్తూ కూర్చుంటే నీ జీవితం ఇక్కడే ఆగిపోతుంది. నువ్వు వెళ్లే దారి పూలబాటగా మార్చుకోవాలి. నీలో ధైర్యముంటేనే ఏ పనిచే చేయగలవు. నువ్వు చేస్తావు అనుకుంటేనే చేయగలవు. అది నీ బట్టే ఉంటుంది. కాబట్టి దేనికైనా కాని ఎదురు నిలబడాలి. దేని గురించి కూడా నువ్వు భయపడకూడదు. నీకు ఏ జీవితాన్ని అయితే భగవంతుడు ప్రసాదించాడో ఆ జీవితాన్ని సంతృప్తిగా నువ్వు అనుభవించాలి.
నువ్వు అనవసరమైనటువంటి ఆలోచనలు పెట్టుకుంటున్నావు కాబట్టే నీకు ఉన్నటువంటి ఆలోచనలు నన్ను తినేస్తూ ఉన్నాయి. నీ పూర్తి బాధ్యత తల్లికి అర్పించిన తర్వాత కూడా నువ్వు ఇంకా ప్రశాంతంగా ఉండకపోతే ఏమిటి అర్థం? భగవంతునిపై నీకు నమ్మకం లేదని కదా? లేదంటే భగవంతుడు కేవలం నీకు అవసరాలు తీర్చేటువంటి కేవలము ఒక వస్తువులాగా చూస్తున్నావా? ఇలా కానప్పుడు మరి నువ్వు భగవంతుడిపై అరసినటువంటి నమ్మకానికి అర్థం ఏమిటి? మరి నీవు నా దగ్గరికి వచ్చి తల్లి నన్ను చూస్తున్నావా, నువ్వు నన్ను కష్టాలు వింటున్నావా, ఇటువంటివన్నీ కూడా నువ్వు అడుగుతున్నప్పుడు భగవంతునిపై నమ్మకం ఉందనే కదా అర్థం. మరి ఆ నమ్మకాన్ని నువ్వు ఎందుకు నిలబెట్టుకోలేకపోతున్నావు? ఏ కోరిక అయినా ఏ సమస్య అయినా అతి త్వరలోనే ముగింపలుతుంది. కాని దానికంటూ ఒక సమయం అంటూ ఉంటుంది. ఆ సమయం వచ్చేంతవరకు మీరందరూ కూడా తప్పకుండా ఎదురు చూడాలి. ఇకపై నువ్వు ఎప్పుడు కూడా నాకు సంతోషంగా మాత్రమే కనిపించాలి. ఎప్పుడూ అసంతృప్తిగా అసలు కనిపించకూడదు. నీ ముఖంలో ఎప్పుడూ నాకు చిరునవ్వు మాత్రమే కనిపించాలి. అది ఏ సమయంలోనా కాని, కష్ట సమయమైనా ఏదైనా కాని నువ్వు మాత్రం సంతోషంగానే ఉండాలి. అదే నాకు కావాలి. నీ జీవితం అనేది ఆనందంగానే మారుస్తాను. నీ సమస్యలు అనేవి నీ నుండి దూరంగా విసిరిపడేస్తాను. అన్నిటికీ కూడా కన్నీరు పెట్టుకుంటూ వస్తున్నావు. నా బిడ్డ కన్నీరు పెట్టుకుంటే నేను ఎలా చూస్తూ ఉంటాను చెప్పు? నేను చూడలేను. అందుకే ఎన్నో విధాలుగా నీకు ధైర్యం అందివ్వాలన్నటువంటి ప్రయత్నం ప్రతిరోజు చేస్తూనే వస్తున్నాను. కొంతమంది బిడ్డలు నా మాటను వెంటనే తెలుసుకుని గ్రహించి నా బాటలో నడుస్తున్నారు, ధైర్యంగా ఉంటారు. కాని మరికొంతమంది బిడ్డలు మాత్రం నేను వారిని బుజ్జగించుకోవాలి. నేను ప్రతిక్షణం కూడా బొజ్జగిస్తూనే ఉంటున్నాను, చాలా శ్రద్ధతో వింటున్నాను, ఓపికతో ఉంటున్నాను. మరి నేను చెప్పేంతవరకు చాలా ధైర్యంగా ఉన్నట్లుగా అనిపిస్తున్నారు. తర్వాత దుర్గమ్మ నాకు చాలా ధైర్యంగా ఉంది, మీ మాటలు బాగా అర్థమయ్యాయి తల్లి అని చెప్తున్నారు. కాని మరీ కాసేపట్లో మాత్రం మొదటికే వస్తున్నారు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కలా ప్రవర్తిస్తున్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్క ఆలోచిస్తున్నారు. అందరికీ కూడా నేనే సర్ది చెప్పుకుంటూ వస్తున్నాను కదా. మరి నీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలు ఎందుకు అలా ఉంటున్నాయి? ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నేను ఎంత చెప్పినా ఎన్ని దారులైనా సనా సరే నీకోసం చూపించినా మీరు చూడందే నేను ఏమాత్రం చేయలేను. ఈ విషయాన్ని మాత్రం మీరు మర్చిపోకండి. మిగతా బిడ్డల్లాగా మీరు కూడా మంచి దారిని ఎంచుకోండి, మంచిగా ఆలోచించండి. నేను చెప్పినటువంటి మంచి బాటలో మీరందరూ కూడా నడవాలని ఈ దుర్గమ్మ ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉంటుంది. నీ జీవితంలో నువ్వు కోరింది నెరవేరట్లేదని ఎప్పుడు కూడా దిగులుగా ఉండవద్దు. అతి త్వరలోనే నీ కోరిక నెరవేరుతుంది. నీ మనసులో మొదలైనటువంటి ప్రశ్నకు సమాధానం దొరికింది అనుకుంటున్నాను. ఇకనైనా నువ్వు సంతోషంగా నాకు ఆనందంగా కనిపించాలి. ఈ దుర్గమ్మ నీ నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటుంది. మరి తెలుసుదాకా అండి ఈరోజు దుర్గమ్మవారి సందేశం. రేపు మరో చక్కటి సందేశంతో మళ్లీ కలుసుకుందాం.